దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులైతే దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో దేవుని నమ్మినటువంటి ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పని ఏంటంటే ప్రభువు బల్లను తీసుకోవాలి. ఏం చేయాలంట? ప్రభువు బల్లను అంటే ఆయన రక్తమును ఆయన శరీరమును తీసుకోవాలి. ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే ప్రభు బల్ల అంటే ఏంటి అసలు? చాలామంది ప్రభు బల్ల అంటారు, కొంతమంది ఏమంటారంటే రొట్టె ఆరాధన అంటారు, కొంతమంది ప్రభురాత్రి భోజనం అంటారు, అలాగే ఇంకొంతమంది ఏమంటారంటే లార్డ్ సప్పర్ అంటారు. ఏమంటారండి? లార్డ్ సప్పర్ అంటారు. లేకపోతే హోలీ కమ్యూనియన్ అంటే, హోలీ కమ్యూనియన్ అంటే ఏంటంటే పరిశుద్ధంగా ఆచరించేది అని చెప్తూ ఉంటారు. అలాగనే బ్రెడ్ బ్రేకింగ్ అని కూడా చెప్తారు. ప్రభు బల్ల అంటే ఏంటి? బ్రెడ్ బ్రేకింగ్ అంటే రొట్టెను విరవటం అనే అర్థం వస్తూ ఉంది. చూడండి, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 24, 25 వచనాలు మనం చూసినట్లయితే, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఏం చేయాలంట దీన్ని జ్ఞాపకం చేసుకోవడానికి? ఏమండి, దానిని విరిచి, దేన్ని, ఆ రొట్టెను విరిచి ఏం చేయాలంట? ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై మీరు దీన్ని చేయాలి. అసలు ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి అంటే, యేసు ప్రభువారు మన కోసం చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. యేసు ప్రభువారు మన కోసం చేసినటువంటి ఆ ప్రాణత్యాగం ఎందుకు చేశారు అంటే మన పాపములు క్షమించటం కోసమే. అందుకనే మనం యేసు ప్రభువారు అన్నారు కదా, నేను మరలా వచ్చు వరకు. ఎప్పటి వరకు అంట? నేను మరలా వచ్చు వరకు. అంటే ఆయన ఏం చెప్పాడు? ఆయన వెళుతూ వెళుతూ ఏమన్నాడంటే, నేను మరలా వచ్చే వరకు మీరు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయాలి అని చెబుతున్నాడు. ఏం చేయాలి అంటున్నాడు? ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోవాలని చెబుతూ ఉన్నాడు. ఆయన శరీరమును రక్తమును తీసుకోవాలని చెబుతున్నారు. దీన్నే ఏమంటారంటే ప్రభు బల్ల అంటారు. ఏమంటారండి? దీనినే ప్రభు బల్ల అంటారు. ప్రభు బల్ల అంటే అర్థం ఏంటంటే ఆయన శరీరము ఆయన రక్తము. ఎందుకు మరి ఈ ఆయన యొక్క శరీరము రక్తం మనం ఎందుకు తీసుకోవాలంటే సంఘ క్షేమాభివృద్ధి కొరకు.
సంఘంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎందుకు దీన్ని ఆచరించాలి, ఎందుకు దీన్ని పాటించాలి అంటే ఏమండి, శరీర క్షేమాభివృద్ధి కొరకు మనం అలా చేయాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు అంటున్నారు, ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు, మనము శరీరమై ఉన్నాం. ఏమై ఉన్నామంట? ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు అంటే తల, తల అయి ఉన్నాడు. మనమేమై ఉన్నామంటే బాడీ అయి ఉన్నాం, శరీరం అయి ఉన్నాం. ఇప్పుడు ఈ తల సరిగా ఉంటేనే ఈ బాడీలో ఉన్న అన్నీ కూడా మనకు మంచిగా పనిచేస్తాయి. ఈ తల సరిగా లేదనుకోండి, బాడీలో ఉన్న పార్ట్స్ ఏవి కూడా సరిగా మనం పనిచేయడానికి అవకాశం లేదు. ఎవరైనా మీరు తలకాయ లేని మనిషిని చూసారా? ఏమండి, చాలామంది పెద్దవారు ఏమంటారంటే నీకు తలకాయ లేదురా అంటారు. ఎందుకు లేదంటారు అంటే ఆలోచన లేదని చెప్పి ఆ మాట పలుకుతారు తప్ప నిజంగా తలకాయ లేకుండా ఏ మానవుడైనా బ్రతుకుతాడా? ఏమండి, బ్రతుకుతాడా? బ్రతకలేరు. ఎందుకంటే తలకాయ లేకుండా ఏ మానవుడు బ్రతకలేడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏ తలకాయ కూడా దీనికి అమర్చడానికి అవకాశం లేదు. ఎవరికిచ్చిన తల వాళ్ళకే తప్ప ఏ తలకాయ కూడా దీనికి అమర్చడానికి అవకాశం అనేది లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే యేసు ప్రభు వారి యొక్క శరీరం, యేసు ప్రభు వారి యొక్క రక్తాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన మనకు తల అయి ఉన్నాడు, మనకు శిరస్సు అయి ఉన్నాడు, మనకు భర్త అయి ఉన్నాడు. అందుకనే మనం ఆయన శరీరమును రక్తమును జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శరీరాన్ని రక్తాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు క్షేమాభివృద్ధి కలగజేస్తారంట సంఘం. అంటే శరీరానికి క్షేమాభివృద్ధి కలిగిద్ది. శిరస్సు ఎవరైతే దేవుణ్ణి శిరస్సుగా పెట్టుకొని పూజించి ఆరాధించి ఆయన చెప్పిన ప్రకారంగా చేస్తారో వాళ్ళ శరీరం క్షేమాభివృద్ధిగా ఉంటుంది. చూడండి, మన నోట్లోకి తినొద్దు అన్నదాన్ని తిన్నామనుకోండి, దేనికి నష్టం కలిగి తింటే? ఏమండి, తినొద్దు అన్నదాన్ని తింటే శరీరానికి నష్టం కలిగిద్ది. ఎక్కువగా మీరు తినమాకండి అని చెప్తారు డాక్టర్ గారు, ఇది పలానా తినొద్దండి అని చెప్తే అదే ఇష్టమైతే మనకి అదే తింటాం. తిన్నప్పుడు దేనికి నష్టం కలుగుద్ది? శరీరానికి నష్టం కలిగిద్ది. అంటే శిరస్సు చెప్పినటువంటి మాట వినకపోవటం వల్ల శరీరానికి బాధ కలిగిద్ది. అలాగే సంఘము కూడా సరిగా ఉండాలంటే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలను మనం వినాలి. యేసు ప్రభు వారు ఏ ఏ సంగతులైతే మనకు బోధించారో, ఏ ఏ సంగతులైతే ఎలా ఉండాలని చెప్పారో వాటిని చేయకపోతే మనం కూడా క్షేమాభివృద్ధిలో ఉండలేమని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. అంటే ప్రభు బల్ల అంటే అర్థం ఏంటంటే ఆయన శరీరము, ఆయన రక్తము. ఏంటంట? ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవటమే ప్రభు బల్ల అని పిలుస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఎవరైనా అడిగినప్పుడు చెప్పండి, ఆయన శరీరమును ఆయన రక్తమును మనం తీసుకున్నప్పుడే దాన్ని ప్రభు బల్ల అని పిలుస్తారు.